Congress పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ లో పోతున్నాడని చెప్పి ఇంకేదో ఇంకేదో చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. గత 3 నెలల క్రితమే, 4 నెలల క్రితమే చెప్పాం. దాదాపు ఇప్పుడు 9 నెలల కాలం అయింది. మేము ఆ congress party యాక్టివిటీస్లో ఎక్కడ కూడా మేము పార్టిసిపేట్ చేయట్లేదు, ఎక్కడ కూడా పోవట్లేదు. కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీకి దూరంగానే ఉన్నాం. వాళ్ళు ఏ మీటింగ్కి మేము అటెండ్ కాలేదు, వాళ్ళు ఏ అభివృద్ధి కార్యక్రమం మమ్మల్ని పిలవలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమం కూడా ఈ నియోజకవర్గంలో చేయలేదు. కాబట్టి ఆ ప్రశ్న ఉత్పన్నమే కాదు. మేము ఆ పార్టీకి ఇప్పుడు 9 నెలల నుంచి దూరం ఉన్నాం, ఇంకా కూడా దూరమే ఉంటామని చెప్పి.
సార్ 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 టీఆర్ఎస్లో అంతర్గత మంతనాలు జరుగుతున్నాయని అపోహ ఉంది.
టీఆర్ఎస్ అదే వాళ్ళు కుటుంబ వ్యవహారం, నేనేం చెప్తున్నాను?
మీరు పోతున్నారంటే ప్రచారం జరుగుతుంది.
నేను చెప్పినాను కదా, నేను ఏ కారణం మీద బయటకు వచ్చాను? నాకు KCR నష్టం చేశారా? KCR దేవుడు అని చెప్పి చెప్పిన, కాంగ్రెస్ లో చేరినాడు స్టేజ్ మీద చెప్పిన, KCR ఇక్కడ చాలా అభివృద్ధి చేశాడు, ఆయన మాకు ఆయన పదాభివందనం అని చెప్పి చెప్పి మీటింగ్ లో చెప్పిన. ఇక్కడ జరిగిందంటే ఎవరైతే నన్ను పర్సనల్ గా తిట్టిండో ఆ వ్యక్తిని టీఆర్ఎస్ లో చేర్చుకున్నానని చెప్పి ఆ కోపంతోనే నేను బయటకు వెళ్ళాను. కానీ నాకు వేరే అక్కడ ఎటువంటి కాంట్రవర్సీ లేదు. నేను KCR కుటుంబం గురించి కానీ KCR గారి గురించి కానీ నాకు ఎటువంటి రెండో అంశం లేదు.
రానున్న రోజులకి ఏదైనా జెండా పట్టే అవకాశాలు ఉన్నాయా?
చూద్దాం, రాజకీయ పరిస్థితుల్లో ఏ రకంగా పోవాల్సి వస్తే పోతాం, కానీ కాంగ్రెస్ పార్టీలో మాత్రం పో. ఇవాళ రాసుకో తెలక. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ లో పోతున్నాడు అని చెప్పి ఇంకేదో ఇంకేదో చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. గత 3 నెలల క్రితమే, 4 నెలల క్రితమే చెప్పాం. దాదాపు ఇప్పుడు 9 నెలల కాలం అయింది. మేము ఆ congress party యాక్టివిటీస్లో ఎక్కడ కూడా మేము పార్టిసిపేట్ చేయట్లేదు, ఎక్కడ కూడా పోవట్లేదు. కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీకి దూరంగానే ఉన్నాం. వాళ్ళు ఏ మీటింగ్కి మేము అటెండ్ కాలేదు, వాళ్ళు ఏ అభివృద్ధి కార్యక్రమం మమ్మల్ని పిలవలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమం కూడా ఈ నియోజకవర్గంలో చేయలేదు. కాబట్టి ఆ ప్రశ్న ఉత్పన్నమే కాదు. మేము ఆ పార్టీకి ఇప్పుడు 9 నెలల నుంచి దూరం ఉన్నాం, ఇంకా కూడా దూరమే ఉంటామని చెప్పి.
సార్ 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 టీఆర్ఎస్లో అంతర్గత మంతనాలు జరుగుతున్నాయని అపోహ ఉంది.
టీఆర్ఎస్ అదే వాళ్ళు కుటుంబ వ్యవహారం, నేనేం చెప్తున్నాను?
మీరు పోతున్నారంటే ప్రచారం జరుగుతుంది.
నేను చెప్పినాను కదా, నేను ఏ కారణం మీద బయటకు వచ్చాను? నాకు KCR నష్టం చేశారా? KCR దేవుడు అని చెప్పి చెప్పిన, కాంగ్రెస్ లో చేరినాడు స్టేజ్ మీద చెప్పిన, KCR ఇక్కడ చాలా అభివృద్ధి చేశాడు, ఆయన మాకు ఆయన పదాభివందనం అని చెప్పి చెప్పి మీటింగ్ లో చెప్పిన. ఇక్కడ జరిగిందంటే ఎవరైతే నన్ను పర్సనల్ గా తిట్టిండో ఆ వ్యక్తిని టీఆర్ఎస్ లో చేర్చుకున్నానని చెప్పి ఆ కోపంతోనే నేను బయటకు వెళ్ళాను. కానీ నాకు వేరే అక్కడ ఎటువంటి కాంట్రవర్సీ లేదు. నేను KCR కుటుంబం గురించి కానీ KCR గారి గురించి కానీ నాకు ఎటువంటి రెండో అంశం లేదు.
రానున్న రోజులకి ఏదైనా జెండా పట్టే అవకాశాలు ఉన్నాయా?
చూద్దాం, రాజకీయ పరిస్థితుల్లో ఏ రకంగా పోవాల్సి వస్తే పోతాం, కానీ కాంగ్రెస్ పార్టీలో మాత్రం పో. ఇవాళ రాసుకో తెలక.